ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, తిరి ద్వాదశి. శ్రీ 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 గురుదేవులు అచలానంద యోగీశ్వరులు సమాధి స్థితి పొందినటువంటి పవిత్ర దినం. అందుకే ఇది తొమ్మిదవ ఆరాధనగా వారి శిష్య పరంపర భక్తులందరూ కలిసి ఇదిగో ఇలా ప్రత్యేక అలంకరణ చేసి స్వామివారిని అద్భుతంగా రకరకాల పుష్పాలతో అలంకరించారు. అలాగే తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకము, పాదుకాభిషేకము ఉంటుంది. వచ్చినటువంటి శిష్యులు భక్తులందరూ కలిసి ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొంటారు. అక్కడ అమ్మగారు పరిపూర్ణ ఆనందమ్మ గారు, వీరు స్వామివారికి ప్రథమ శిష్యురాలు. వారి జీవితం అంతా కూడా స్వామికి అంకితం చేసి స్వామి యొక్క ప్రాభవాన్ని ప్రపంచానికంతా తెలియజెప్పినటువంటి ఒక మహనీయురాలు. వందల మంది ఆశ్రమానికి వచ్చినా కూడా చాలా సునాయాసనంగా ఆనందంగా అందరికీ తన సొంత చేతుల మీదుగా వండి వడ్డించి సంతృప్తి చెందేది. స్వామివారంటే ఎనలేని భక్తి. ఇప్పటికీ కూడా ఆ స్వామి నామాన్ని తలుచుకుంటుంటే తన్మయత్వంతో వెళ్ళిపోతుంది. స్వామివారు ఒమ్మేవరం అనేటువంటి గ్రామంలో చిన్నతనంలో ఉండేవారు. వారికి ఆరున్నర సంవత్సరముల వయస్సులో ఆకాశం నుంచి ఒక దివ్య కాంతి వచ్చి ఆయన ఎదురుగా నిలబడిందట. అది చూసి ఆయన భయంతో ఏదో జరుగుతుంది అని వాళ్ళ నాన్నగారికి చెప్పారంట. ఏమిటి అంటే ఏదో ఒక వెలుగు వచ్చింది, ఒక ఆకృతి నిలబడింది అని. ఏం చెప్తుందో వినమన్నారు. ఆ వెలుగే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అవతారంగా ఆయనకు ఎదురై మంత్రోపదేశం చేశారట.
పొడిగుడ్డ అంటే బాబు బాబు పొడిగుడ్డ ఏంటది?
బీజాక్షరాలు అవి ఏమిటో ఏం చెప్తున్నదో విని నాకు చెప్పమని చెప్పని వారి తండ్రి అడిగితే తను చెప్పారంట, ఓం హ్రీం క్లీం శివాయ వీరబ్రహ్మణే నమః అనేటువంటి ద్వాదశాక్షరిని వారికి బోధించినట్టుగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారు చెప్తూ ఉంటారు. గురువుగారి యొక్క ప్రతి వాక్యము కూడా అనుసరణీయమై ఆచరణీయమై ఈ సమస్త లోకానికి జ్ఞానాన్ని పంచే విధంగా స్వామివారిని ఒంగోలులో గోవిందమాంబ మహాపీఠం అనేటువంటి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి స్వామివారు అక్కడ దివ్యతేజంగా వెలిగేవారు. అంతేకాకుండా బాల్యం నుంచి కూడా అదే మంత్రాన్ని పఠిస్తూ సూర్యోపాసనతో ఆయన పెరిగేవారట. ఇది ఒక విచిత్రమైన సంఘటన, చెప్పుకుంటే మాత్రం అందరికీ ఆశ్చర్యార్థమే. అది సామాన్య మనుషులకు సాధ్యమయ్యేది కాదు. మనం ఒక సూర్యుని వైపు కనురెప్పలు ఆర్చకుండా ఒక నిమిషం పాటు రెండు నిమిషం పాటు ఉండాలంటే కూడా చాలా కష్టతరము. అలాంటిది అచలానంద స్వాముల వారు గంటల తరబడి కనురెప్పలు ఆర్చిపోకుండా అలాగే స్థిరంగా చూస్తూ సూర్యోపాసన చేసేవాడట.
పంపించారా పేర్లు అయితే? నేను పంపిస్తాను. పెద్ద రెండు పంపించానా?
ఇది పరిపూర్ణ సిద్ధానంద స్వాముల వారు తెలిపేవారు. అయితే అది సామాన్యంగా అందరూ నమ్మరు. అందుకే ఒకసారి అన్నారట కొందరు డాక్టర్లు చెప్తే, అయ్యా ఇంతసేపు సూర్యుని చూస్తే ఎవరికైనా కళ్ళు ఎక్కడుంటాయి, కారిపోతే నీళ్ళంతా కారిపోతుంటాయి, అంతేకాకుండా అసలు కను చూపే పోతుంది అని చెప్పి అన్నారట.
ప్రశాంతమ్మ.
లేదండి, మా గురువు గారు గంటల తరబడి సూర్యోపాసన చేస్తూ సూర్యుని అలాగే చూస్తూ ఉంటారు అంటే నమ్మకపోతే ఆ డాక్టర్లను తీసుకొచ్చి ఒకరోజు ఆశ్రమం దగ్గర తీసుకొచ్చారట.
ఓం
స్వామివారు నిమీలిత కళ్ళతో అలా సూర్యుని చూస్తూ ధ్యానిస్తూ ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా అలాగే చూస్తూ చూస్తూ ఉన్నాడట.
ఓం ప్రశాంతమ్మ.
ఇది చూసినటువంటి ఆ డాక్టర్ల బృందం కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఇది ఏమిటిది, ఈయన దైవాంశ సంభూతుడు కాబట్టి అలా ఉండగలిగాడు, లేకపోతే వీలు కాదు అని చెప్పి నిర్ధారణకు వచ్చారట. అది స్వామివారి యొక్క ఉపాసన, దీక్ష, తపస్సు. అంతేకాకుండా స్వామివారికి సకల జీవరాశుల మీద ఎంతో ప్రేమ. మానవుల మీద ఎంత ప్రేమ చూపిస్తాడో జీవరాశుల మీద కూడా అంతే ప్రేమ చూపిస్తాడు స్వామి. స్వామి ఆశ్రమంలో అప్పుడప్పుడు తేళ్ళు పాములు కూడా తిరుగుతూ ఉండేటువంటి. ఎవరైనా స్వామి పాము పాము కొడదామంటే నేను వాటిని ఏమొద్దు నాన్న అవే పోతాయిలమ్మని చెప్పని పక్క జరిగేటట. అంటే ఆ తేళ్ళు పాములు కూడా ఎక్కడ కూడా ఎవరికి హాని చేయకుండా ఉండేటట ఆ ఉమ్మేవరం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో. అలాగే కాకుండా మరొకటి ఏంటంటే స్వామివారు ఒంగోలు ఆశ్రమంలో ఉన్నప్పుడు నాలుగు శునకాలు ఉండేటివి, కుక్కలు. స్వామి అంటే అమితమైనటువంటి ప్రేమ. ఒకటేమో నాగరాజు అనేటువంటి కుక్క, అది కొంచెం కాళ్ళు కుంటిగా వంకరగా ఉండేటివి.
ఐదు ఐదు స్వామి, నాలుగు కాదు ఐదు.
ఐదు కుక్కలు అంటే ఐదుటిని మనం ఎందుకంటే పంచబ్రహ్మలు అనుకోండి, పంచ ప్రాణాలు అనుకోండి, స్వామివారి ఒళ్ళోనే దగ్గరగా అవి జీవించాయంటే వాటి యొక్క అదృష్టం పూర్వజన్మలు చేసుకున్నటువంటి స్వామి. ఆ నాగరాజు అనేటువంటి శునకమైతే స్వామివారు ఎప్పుడైతే ఆయన ధ్యానంలో అట్లే ఉంటారో ఇది కూడా ధ్యానం చేసేదట అలాగే చూస్తూ అని చెప్పేవాళ్ళు. అంటే స్వామి ధ్యానంతో పాటు ఈ కుక్క కూడా అద్భుతంగా ధ్యానం చేసేదని. అలా అటు వాతావరణంలో ఒంగోలు ఆశ్రమం వెలిగింది.
ఈరోజు ఒంగోలు నుంచి ఇక్కడ చోట్లపల్లె గ్రామంలో వచ్చి ఇక్కడ స్వామివారు ప్రతిష్ఠింపబడ్డారంటే ఇది ఈ ప్రాంతానికి అందరికీ కూడా ఒక అదృష్టము. అంతేకాకుండా స్వామివారి యొక్క ఆశయం ఏమిటంటే గురుదేవులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సన్నిధానంలో వారి శిష్యుడుగా భక్తులుగా ఇక్కడే కొలువు కావాలనేటువంటి కోరిక ఉన్నందున ఒంగోలులో శరీర త్యాగం చేసినా కూడా ఇక్కడికి తీసుకొచ్చి స్వామివారిని ప్రతిష్ఠింపడం జరిగింది. ఇదిగో ఇప్పుడు ఈ అద్భుతమైనటువంటి భవన నిర్మాణము కూడా జరుగుతుంది. ఈ ఆశ్రమము మూడు పువ్వులు ఆరు కాయలుగా వెలుగొంద చేస్తూ ఉన్నారు. ప్రస్తుతము ఈ అచలానందాశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 విరజానంద స్వాముల వారి యొక్క పర్యవేక్షణలో శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి మాతా పరిపూర్ణానందమ్మ గారి యొక్క ఆశీర్వాదములతో నిత్యము కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ గోవిందమాంబ ప్రసాదశాల అనేటువంటి పేరుతో ప్రతిరోజు దాదాపు వెయ్యి మందికి తక్కువ కాకుండా అన్నదానం కూడా ఏర్పాటు అవుతుంది ఇక్కడ. ఈ స్వామివారి ఆశీస్సుల వలన ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ వీరు కూడా ఇటుపక్క స్వామి వెలిసినారు, అటుపక్క బ్రహ్మంగారికి అటుపక్క కూడా దక్షిణ ప్రాంతంలో నారాయణ రెడ్డి యోగీంద్ర స్వాముల వారని ఆయన కూడా ఒక అవధూత. అంటే స్వామివారికి అటువైపు ఇటువైపు ఇద్దరు యోగులు సమాధి స్థితి చెంది ఉన్నారంటే ఈ క్షేత్రం యొక్క ఆకర్షణ గొప్పదనం అది. ప్రస్తుతము ఇదే రోజు అక్కడ నారాయణ రెడ్డి స్వాముల వారి కూడా ఆరాధన ఇదే తేదీలో జరుగుతుంది, ద్వాదశి రోజు. ఇక్కడ ఈ స్వామివారి ఆరాధన కూడా ఇదే రోజు జరగడం అది కాకతాళీయమా లేక ఇద్దరు యోగులు స్వామివారిని మధ్యలో ఉంచుకొని తపశ్శక్తిలో సమాధిలో ఉండటమా, అది భక్తులే ఆనందంగా ఈరోజు ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటారు. తర్వాత ఈ పూజానంతరము మనం పాదుకలు, గురు పాదుకలు శిరస్సును ధరించి అక్కడ పెద్దగా ఉండేటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల విగ్రహ సమీపంలో తీసుకెళ్ళి అక్కడ పాదపూజ కూడా కావిస్తారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని వారి సమాధిని తాకి పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వీరబ్రహ్మణే, జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై.
నాయన.